Good morning. Okay, ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన టీమ్ డిఏలోకి 30వ కార్ రాబోతుంది. చాలా చాలా అదృష్టంగా ఉంది. ఎందుకోసం అంటే ఇవాళ నా టీంలో రెండవ కార్ రావడం నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. Thank you team DA and thank you Vestige. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన అంత దూరం నుంచి మన గెస్టులు Yogesh sir and Devender sir, Dattu sir కూడా ఇక్కడికి రావడం అనేది జరిగింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. మరి గెస్టులతో కూడా మనం మాట్లాడిద్దాం ఒక 2 minutes. Please welcome Yogesh sir.
Right, good morning leaders. Good morning. Good morning. Good morning. చాలా హ్యాపీగా ఉంది. టీమ్ డిఏ తరఫున 30వ కార్ లాంచ్ అవుతుంది. నిజంగా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ సార్ మీ ఫ్యామిలీకి. టీమ్ డిఏ ఏదైతే Vestige ప్లాట్ఫామ్ ఉందో, Vestige ప్లాట్ఫామ్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేయి పట్టుకొని ముందుకు నడిస్తే 100% మనం సక్సెస్ అవుతాం. బయట ఎక్కడ ఏ పని చేసినా కూడా చాలీ చాలని జీతాలకు మనం ఇదైతే ఉంటాం. ప్రతి ఒక్క ఆలోచనని మనము ఆచరణగా పాటిస్తే ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి లక్ష్యము, మనం ఎట్లయితే ఎంజాయ్ చేయాలనుకుంటున్నామో అలాంటి లైఫ్ లీడ్ చేసే అవకాశం ఏకైక ప్లాట్ఫామ్, ఏకైక ప్లాట్ఫామ్.
Vestige, Vestige.
Right. ఈ అవకాశము నిజంగా ఇప్పుడు మనందరికీ కూడా కార్ తీసుకునే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ మన ఆలోచనని మార్చుకుంటే ఖచ్చితంగా మన డ్రీమ్స్ నెరవేర్చుకునే అవకాశం ఉంది. Thank you, thank you, thank you so much.
Okay Yogesh sir, thank you so much. అదేవిధంగా మరి మన గ్రేట్ లీడర్ దేవేందర్ సార్ కూడా మాట్లాడవలసిన. Please welcome Devender sir.
Good morning.
Light లేవు.
Miracle అట్లా పవర్ నిజంగా చాలా happy. First of all Lakshmaiah sir ఫ్యామిలీకి గ్రేట్. ఎందుకంటే దాదాపుగా
అరే ఆ లైట్ కాదురా
దగ్గర దగ్గర వస్తుందా?
ఒక ₹1,00,000 జాబ్ని వదులుకొని
హరీష్, బండిది అంటున్నా, బండిది ఇండికేటర్.
దగ్గరికి ఏం చేస్తుంది?
దాదాపు ఒక 20 సంవత్సరాలు బయట పనిచేసి నెలకి ₹1,00,000 ఉన్నటువంటి జాబ్ వదిలేసుకొని Vestige ప్లాట్ఫామ్ని నమ్ముకొని ఈరోజు వెస్టీజ్లో అంటే బయట మార్కెట్లో 20 సంవత్సరాలు చేసినా కూడా కనీసం కారు టైరు కొన్నటువంటి వ్యక్తి ఈరోజు దగ్గర దగ్గరగా 8 లక్షల వర్త్ గల కారుని తన ఫ్యామిలీకి ప్లస్ తన టీంకి డెడికేషన్ ఇస్తున్నటువంటి వ్యక్తి లక్ష్మయ్య సార్కి ఎంటైర్ డ్రీమ్ అచీవర్స్ అకాడమీ తరఫున, రైట్, మన టీం తరఫున సార్ టీంలో ఉన్న అందరు కూడా ఇలాంటి కార్స్ అందరు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, wish you well.
Thank you sir, thank you so much. Good morning. Good morning. Good morning. Okay, మరి మన లెజెండరీ లీడర్ని పిలుస్తున్నామా? Please welcome Dattu sir.
కంగ్రాచులేషన్స్. అయినా గెలవాల్సిందే. అయినా అబ్బా. జోష్ బాగానే ఉంది, జోష్ బాగానే ఉంది. బట్ ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు అసలు? నేను చెప్తాను కదా, ఈరోజు లక్ష్మీ సార్కి వచ్చింది, రేపు నాదే అనుకుంటున్నారు. Yes or no? ఈరోజు జనాలందరూ ఏమనుకుంటున్నారు, మనం బిజినెస్ని పరిచయం చేయడానికి వెళ్ళినప్పుడు ఇవి సబ్బులు, పేస్ట్లు, వంట నూనె, హెయిర్ ఆయిల్ అమ్ముకునే బిజినెస్ అని చెప్పేసి చాలా మంది జనాలు ఒక అభిప్రాయం. Yes or no leader? My dear friends, అర్థం చేసుకోండి. సబ్బులు, పేస్ట్లు, వంట నూనెలు ఎవరైతే చూస్తారో వాళ్ళ జీవితం మారదు. వాటి వెనకాల ఇలాంటి కార్లు, బంగ్లాలు, ఫారెన్ ట్రిప్స్, డబ్బు ఉందని ఎవరైతే అర్థం చేసుకోగలుగుతారో వాళ్ళ జీవితం ఉన్నతమైన స్థానానికి వెళ్తుంది. Yes or no leader? Yes. Super. ఇంత అద్భుతమైన అవకాశం నాకు పరిచయం అయినప్పుడు నేను కూడా దీన్ని రిజెక్ట్ చేసినటువంటి పర్సన్నే. ఎవరైనా సరే Vestige ఈ బిజినెస్ ఆపర్చునిటీ తీసుకున్నప్పుడు ఫస్ట్ రిజెక్ట్ చేస్తారు. ఎందుకంటే అది మీకు తెలియకపోవడం, అర్థం కాకపోవడం.